ప్రతిష్టాత్మకమైనటువంటి ayodhya బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ అతి కొద్ది రోజుల్లో జరగబోతోంది. ఈ తాలూకు కార్యక్రమంలో భారతదేశంలో ఉన్నటువంటి హిందూ సమాజం అంతా కూడా ఈ కార్యక్రమం కోసం నిరీక్షిస్తున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇదే సందర్భంలో జాతీయ మీడియా గాని, అంతర్జాతీయ మీడియా గాని, లేకపోతే దేశ విదేశాలకి సంబంధించినటువంటి ప్రముఖులు గాని అందరూ కూడా ఈ తాలూకు కార్యక్రమాన్ని తిలకించాలని ఉవ్విళ్ళూరుతున్నటువంటి పరిస్థితుల్లో shankaracharya పీఠాలకు సంబంధించినటువంటి శంకరాచార్యులు ఈ కార్యక్రమాన్ని వారు విభేదిస్తున్నారు. ముఖ్యంగా వాళ్ళు చెప్తున్నటువంటి కారణము పరిశీలిస్తే గుడి నిర్మాణం పూర్తి కాకముందు ఏ రకంగా విగ్రహ ప్రతిష్ఠ చేస్తారు అని చెప్పి వారు తెలియజేయడం జరుగుతుంది. అయితే ఈ సందర్భాన్ని కానీ మనం గమనిస్తే కాంగ్రెస్ పార్టీ కూడా చెప్తుంది ఏంటంటే గుడి నిర్మాణం పూర్తి కాకముందు ఏ రకంగా బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు అని. అదే మాట ఈ నాలుగు పీఠాలకు సంబంధించిన శంకరాచార్యులు కూడా చెప్పడం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. అసలు కాంగ్రెస్ పార్టీ శంకరాచార్యులకి ఉన్నటువంటి అవినాభావ సంబంధం ఏమిటి అనిగానే గమనిస్తే ద్వారకా పీఠానికి సంబంధించినటువంటి స్వామి స్వరూపానందేంద్ర సరస్వతి ఆయన ఓపెన్ గా కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేస్తూ వచ్చారు. అలాగనే గాంధీ నెహ్రూ ఫ్యామిలీలు ఈ shankaracharya పరంపరకి వీళ్ళు ఎక్కువగా వాళ్ళతో కలిసి కార్యక్రమాలు చేసేవారు, ఆధ్యాత్మిక కార్యక్రమాలు. ఇదే సందర్భంలో రెండు వేల పద్నాలుగులో మోడీని ప్రధానమంత్రి అభ్యర్థిగా భారతీయ జనతా పార్టీ ప్రకటించిన తర్వాత వారణాసిలో శివుడు modi ఒకటే అని కార్యకర్తలు నినాదాలు చేసిన సందర్భంలో కూడా ఈ స్వామీజీ దాన్ని ఖండించడం జరిగింది. మోడీని శంకరుడితో ఏ రకంగా పోలుస్తారు అని చెప్పి అప్పటి ఆర్ఎస్ఎస్ చీఫ్ తో ఆయన దాన్ని ఖండించడం కూడా జరిగింది. ఈ పరిస్థితులన్నీ గమనిస్తే అసలు శిలాన్యాస్ జరిగింది రాజీవ్ గాంధీ టైంలో, అలాగనే కరసేవ జరిగింది పివి నరసింహారావు టైంలో. అంటే రెండు కూడా కాంగ్రెస్ పార్టీ హయాంలో జరిగాయి. కానీ ఈ రెండు జరిగినప్పటికీ కూడా హిందూ సమాజాన్ని ఏకం చేయడంలో అద్వానీ తాలూకు రథయాత్ర మూల కారణం. అద్వానీ రథయాత్రతో హిందూ జాతి మొత్తం అంతా కూడా సమైక్యమైంది. అక్కడ నుండి మొదలు పెట్టుకుని ఆ హైప్ ఎక్కడా తగ్గకుండా హిందూ జాతిని సమైక్యంగా ఉంచడంలో అటు భారతీయ జనతా పార్టీ కానీ, భారతీయ జనతా పార్టీ మాతృ సంస్థ అయినటువంటి ఆర్ఎస్ఎస్, అలాగనే విశ్వ హిందూ పరిషత్తులు కానీ, లేకపోతే మిగిలినటువంటి హిందూ సంఘాలు కానీ తోడ్పాటు అందించడం కూడా జరిగింది. అయితే రెండు వేల పద్నాలుగులో modi అధికారంలోకి వచ్చిన సందర్భంలో కూడా రామ మందిర నిర్మాణాన్ని ప్రధాన ఎజెండాగా ఆయన ప్రజెంట్ చేయడం జరిగింది భారతీయ జనతా పార్టీ. ఆ రకంగా ప్రజెంట్ చేయడం వల్ల అశేష హిందూ జాతి అంతా కూడా modi వెనకాతలు ర్యాలీ అయ్యి మోడీని ప్రధానమంత్రిగా ఆయన్ని గెలిపించడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి అత్యధిక స్థానాలు కూడా గెలిపించారు. ఇదే సందర్భంలో రెండు వేల పంతొమ్మిది వచ్చేటప్పటికి modi హయాంలోనే ఈ రామ మందిర వివాదం అనేటటువంటిది సుప్రీంకోర్టు ద్వారా పరిష్కారమైంది. అక్కడ నుండి కూడా అతి వేగంగా ఈ నిర్మాణ కార్యక్రమంకి చర్యలన్నీ కూడా జరగడం అందరూ కూడా గమనించడం అయింది. అయితే ఇక్కడ ఈ రోజున ఈ దేవాలయము ప్రతిష్టా కార్యక్రమము ఇరవై రెండో తారీఖున పెట్టడం జరిగింది ayodhya లో. ఆ రోజు మధ్యాహ్నం బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం modi చేతుల మీదుగా నిర్ణయించారు. అక్కడ సాధు సంతులు అలాగనే రామాలయ ఆ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళు కూడా. అయితే ఇక్కడే వివాదం అనేటటువంటిది ప్రారంభమైంది. మొదట కాంగ్రెస్ పార్టీ నుంచి, తర్వాత శంకరాచార్యుల దగ్గర నుంచి కూడా. ఇవిగానే మనం గానే గమనిస్తే గుడి నిర్మాణం పూర్తయితే తప్ప విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ చేయకూడదు అనేటటువంటి వీరి వాదనకి ఎక్కడైనా మన సనాతన ధర్మం ప్రకారంగా ఏదైనా ప్రామాణికంగా దేనైనా తీసుకుని చెప్పారా అంటే అది కూడా లేదు. చరిత్రను గానీ ఒక్కసారి పునరాలోచిస్తే పంతొమ్మిది వందల యాభై ఒకటిలో సోమనాథ్ దేవాలయ విగ్రహ ప్రాణ ప్రతిష్ఠ జరిగితే పంతొమ్మిది వందల యాభై ఆరులో గుడి నిర్మాణం పూర్తయింది. ఇది ఎక్కడ కాదు, మన ఊర్లో కూడా ఏదైనా ఒక గుడి కట్టాలి అనుకున్నప్పుడు ముందు గర్భగుడిని మనం ప్రారంభించడం జరుగుతుంది. అక్కడ ప్రాణ ప్రతిష్ఠ చేస్తారు విగ్రహాలు, తర్వాత పరిసరాలన్నింటినీ కూడా డెవలప్ చేయడం, గుడిని పూర్తి స్థాయిలో నిర్మాణం చేయడానికి సమయం తీసుకుంటుంది. ఈ విషయం శంకరాచార్యులు లాంటి పెద్ద పీఠాలకి ఆధిపత్యం వహిస్తున్నటువంటి ఈ స్వామీజీలకి తెలీదా అంటే ఇది మనం ఆలోచించవలసినటువంటి విషయం. అయితే ఇక్కడ మనకి గమనిస్తే ఒకటే అనిపిస్తుంది ఏంటంటే శిలాన్యాస గాని కరసేవ గాని ఈ రెండింటినీ కూడా కాంగ్రెస్ పార్టీ తన ఖాతాలో వేసుకుని హిందూ సమాజాన్ని ఒక తాటి మీదకు తీసుకొచ్చి తద్వారా పార్టీ బెనిఫిట్ పొందడానికి తగినటువంటి ప్రణాళికలు సిద్ధం చేసుకోలేక వాళ్ళు వైఫల్యం చెందారు. కానీ ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో modi ఈ విగ్రహ ప్రాణ ప్రతిష్టని ఒక దేశం సాధించినటువంటి ఒక ఘన విజయంగా, ముఖ్యంగా హిందూ సమాజం ఈ విజయాన్ని సాధించిన విషయాన్ని modi ఎక్కడ తన ఖాతాలో వేసుకుంటాడో అలాగే తన ఖాతాలో వేసుకుంటే బీజేపీ మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగులో ఈ క్రెడిట్ పొంది బీజేపీ అధికారంలోకి మళ్ళీ అవకాశం వస్తుందేమో అనేటటువంటి బాధ, భయం ఈ వ్యతిరేకిస్తున్నటువంటి వర్గాల్లో కనిపిస్తుంది. ఎందుకంటే వీరికి modi కాకుండా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావాలి అనేటటువంటి కోరికలతో ఉన్నటువంటి పార్టీలు కానీ లేకపోతే పీఠాలకు సంబంధించిన స్వామీజీలు కానీ ఒక్కసారిగా దేశ విదేశాల్లో వచ్చినటువంటి హైప్, ముఖ్యంగా హిందూ సమాజంలో వచ్చినటువంటి ఈ చైతన్యం, ఇది modi దాన్ని ఉపయోగించుకుంటున్న తీరు వీరికి బాధ కలుగుతోంది అని అనిపిస్తోంది. కొన్ని రకాలుగా చెప్పాలంటే సోషల్ మీడియాలో కూడా ఈ విషయం పైన చర్చ జరుగుతోంది. వీరి విధానాలకి వ్యతిరేకిస్తున్నటువంటి సందర్భాన్ని కూడా మనం గమనించవచ్చు. అయితే ఇప్పటికీ కూడా మించిపోయింది ఏమీ లేదు. ఒకటి మాత్రం గమనించాలి, రాజకీయాలు మతాన్ని వాడుకుంటే ఈ మత పెద్దలు రాజకీయం చేయకూడదు. మత పెద్దలు మతానికి సంబంధించినటువంటి కార్యక్రమాలే, సమాజానికి సంబంధించిన కార్యక్రమాల్లోనే పాల్గొవాలి తప్ప ఎవరు గెలవాలి ఎవరు ఓడిపోవాలి అనేటటువంటి నిర్దేశం అనేటటువంటిది వీళ్ళు చేయకూడదు అని చెప్పి సోషల్ మీడియాలో కూడా విపరీతంగా ట్రోల్స్ చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ కూడా ఒక పక్క ముస్లిం సమాజం కూడా సుప్రీంకోర్టు తీర్పు తర్వాత ఏదో పెద్ద అల్లర్లు జరుగుతాయి అనేటటువంటి భావనలోంచి వాటన్నింటినీ పునిష్టా పెట్టి ఈ సమస్యను ఎక్కడితో పరిష్కరించాలి అనేటటువంటి భావనతో ఉండి ఆ సమాజం కూడా ఈ కార్యక్రమానికి ప్రత్యక్షంగా గాని పరోక్షంగా గాని మద్దతు తెలుపుతున్నటువంటి సందర్భంలో హిందూ ధార్మిక సంస్థలు, పీఠాలు, అధిపతులు, స్వామీజీలు మరి ఈ రకంగా ప్రవర్తించడం అనేటటువంటిది హిందూ సమాజం జీర్ణించుకోలేకపోతుందన్న విషయాన్ని ఇప్పటికైనా వాళ్ళు గుర్తించాలి.